అందరికీ హాయ్ అండి. ఇరవై ఆరో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు కలకడ మార్కెట్ టమోటా ధరలు ఏ విధంగానే తెలుసుకుందామండి. ఈరోజు దిగుమతి చూసుకుంటే దిగుమతి అనేది తగ్గింది, క్వాలిటీ కూడా బాగుందండి. ఈరోజు మంచి క్వాలిటీ కాయలు కలకడ మార్కెట్లో ఈరోజు టాప్ ప్రైస్ ఐదు వందల రూపాయల వరకు ధర అనేది పలికిందండి. Top price five hundred rupees ఈరోజు కలకడ మార్కెట్లో. క్వాలిటీ పరంగా ఏ విధంగా వెళ్ళి తెలుసుకుందాం. థర్డ్ రకం క్వాలిటీ కాయలు యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూట యాభై రూపాయల వరకు ధర అనేది పలికింది. సెకండ్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల ఎనభై రూపాయల వరకు సెకండ్ రకం క్వాలిటీ కాయలు ధర అనేది వేశారు. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయలు నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, నాలుగు వందల ఎనభై, ఐదు వందల ఐదు వందల రూపాయల వరకు టాప్ ధర అనేది పలికిందండి ఈరోజు కలకడ మార్కెట్లో. Five hundred rupees top price Kalakada market today ఈరోజు. చూడాలి రేపు ఏ విధంగా వెళ్తుందని మార్కెట్. మంచి క్వాలిటీ కాయలు, బాగా కలర్ ఉన్న కాయలు మంచి ధర పోతాయి కలకడ.